Mahabharata యుద్ధానికి ద్రౌపది ప్రధాన కారణమని మనం చాలాసార్లు విన్నాం, చదివాం. అయితే కురుక్షేత్రంలో భీముడు దుశ్శాసనుణ్ణి చంపడానికి, ద్రౌపదికి దుశ్శాసనుడి మరణానికి అసలు సంబంధం ఏమిటి? mahabharatam ప్రకారం ద్రౌపది తన ఐదుగురు భర్తలలో అర్జునుడిని ఎక్కువగా ప్రేమిస్తుంది. అయితే ఆ ఐదుగురులో భీముడు ద్రౌపదిని ఎక్కువగా ప్రేమించాడు. ద్రౌపది వస్త్రాపహరణంలో ద్రౌపదికి జరిగిన అన్యాయానికి మొట్టమొదటగా కౌరవులకు వ్యతిరేకంగా నిరసన తెలిపిన వ్యక్తి భీముడేనని చెబుతారు. ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో భీముడు చేసిన అనేక ప్రమాణాలు మహాభారత యుద్ధానికి ప్రధాన కారణాలు. ఈ మహాభారత యుద్ధంలో లక్షలాది మంది యోధులు మరణించారు. కురుసభలో ద్రౌపదికి జరిగిన అన్యాయంపై రగిలిపోయిన భీముడు దుశ్శాసనుడి రక్తంతో ద్రౌపది జుట్టును కడుగుతానని ప్రతిజ్ఞ చేశాడు. మహాభారతంలో యుధిష్ఠిరుడు పాచికలాడే సమయంలో ద్రౌపదిని పందెంగా పెడతాడు. దీనిని సద్వినియోగం చేసుకునేందుకు ద్రౌపది కౌరవుల చేతుల్లో అవమానం పాలయ్యేలా పాచికల ఆటలో దుర్యోధనుణ్ణి గెలిపించేలా శకుని మోసం చేస్తాడు. ఈ సమయంలో దుశ్శాసనుడు ద్రౌపది జుట్టు పట్టుకొని కౌరవ సభలోనికి తీసుకువస్తాడు. ఇంత జరుగుతున్నా పాండవులు ఆట నియమాలను కాదనలేకపోయారు. ఆట నియమాలు పాటించి మౌనంగా ఉండిపోయారు. కానీ వారిలో ప్రతీకార జ్వాల రగులుతోంది. దుశ్శాసనుడు ద్రౌపదిని జుట్టు పట్టుకొని సభలోకి తీసుకురావడం చూసిన భీముడు అది భరించలేక పట్టలేని కోపంతో దుశ్శాసనుడి రక్తం తాగుతానని, ఆ రక్తంతో ద్రౌపది జుట్టును కడుగుతానని ప్రతిజ్ఞ చేస్తాడు. దుశ్శాసనుడి రక్తంతో తన వెంట్రుకలను శుభ్రం చేసేంత వరకు తన జుట్టు ముడివేయబోనని ద్రౌపది భీముడికి స్పష్టం చేసింది. ఈ కారణంగా ద్రౌపది తన కురులను సుమారుగా 13 సంవత్సరాలు అలాగే వదిలివేసింది. ద్రౌపదికి ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడానికి భీముడు కురుక్షేత్ర యుద్ధంలో దుశ్శాసనుడి ఛాతీని చీల్చి అతని రక్తాన్ని తాగి అదే రక్తాన్ని ద్రౌపది కురులకు పూశాడు. అలా భీముడు ప్రతిజ్ఞ నెరవేర్చుకున్నాడు.